మనకు అన్నీ తెలుసు అనుకుంటాము, కానీ తెలిసి తెలియని వాళ్ళం మనం. మనకు తెలుసు కానీ తెలిసి కూడా తెలియని వాళ్ళం. ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, నాకు అన్నీ తెలుసు అనుకున్నాను అనుకో, కానీ ఏదో ఒక లోపం నాలో ఉంది, ఏదో ఒక లోపం నాలో ఉంది. ఆ లోపం నాకు ఎప్పుడు కనిపిస్తుందో తెలుసా? దేవుని వాక్యం అద్దం లాంటిదంట. ఆ అద్దం నా ముందు పెడితే నాలో ఉన్న లోపం నాకు కనిపిస్తుంది. కనుక దేవుని కట్టడలు అలాంటివి, అవి న్యాయమైనవి. మన న్యాయం వేరుగా ఉంటుంది, ఆయన న్యాయం వేరుగా ఉంటుంది. మనం కొద్దిగా న్యాయం చేయగలము, కానీ సంపూర్ణమైన న్యాయం మనం చేయలేము. కానీ దేవుని న్యాయం ఎలా ఉంటుందంటే అది సంపూర్ణంగా ఉంటుంది, సంపూర్ణంగా న్యాయం చేస్తుంది. మనం కొన్ని విషయాల్లో సరిగ్గా ఉండగలుగుతాము, కొన్ని విషయాల్లో సరిగ్గా ఉండగలుగుతాం, కానీ మరికొన్ని విషయాల్లో సరిగ్గా ఉండలేము. ఎప్పుడైతే దేవుడు మనతో వాక్యం బోధిస్తుంటాడో, ఆ యొక్క వాక్యం మనం ముందుకు వచ్చినప్పుడు మనము ఏ మార్గంలో వెళ్తున్నాం అనేది మనకు తెలుస్తుంది. మనం వెళ్ళే మార్గం కరెక్టా కాదా అనేది అప్పుడు మనకు అర్థమవుతుంది. అప్పటి వరకు మనకు అర్థం కాదు.
ని ని స ని స ని ప మ గ మ ప.